విద్యార్థులు కష్టపడుతూ ఇష్టపడి చదవాలని MMR Foundation founder and chairman Makkena Thomas పిలుపునిచ్చారు. కొత్తపట్నం మండలం ఈతముక్కల జడ్పీ ఉన్నత పాఠశాలలో MMR Foundation ఆధ్వర్యంలో 10వ తరగతి చదువుతున్న 148 మంది విద్యార్థిని విద్యార్థులకు ఫౌండేషన్ ఆధ్వర్యంలో పరీక్షా సామాగ్రి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో ఆయన విద్యార్థులకు పలు సూచనలు చేశారు. 10వ తరగతిలో బాగా చదివి ఎక్కువ మార్కులు తెచ్చుకున్న విద్యార్థిని విద్యార్థులకు MMR Foundation తరపున ఆర్థిక చేయూత అందిస్తామని ఆయన ప్రకటించారు. MMR Foundation ఇప్పటికే 70కి పైగా పాఠశాలలో పలు సేవా కార్యక్రమాలు చేసినట్లు ఆయన చెప్పారు. 10వ తరగతి విద్యార్థులకు పరీక్షా సమయం దగ్గర పడుతున్న వేళ ఇష్టపడి చదవాలని, విద్య అనేది అపారమైన జ్ఞానమని, దాన్ని ఎవరూ దొంగిలించలేరని, చనిపోయేంత వరకు మనతోనే ఉంటుందని ఆయన చెప్పారు. ఈతముక్కల పాఠశాలలో విద్యార్థులకు ఏ కష్టం వచ్చినా MMR Foundation అండగా ఉంటుందన్నారు. రాబోయే రోజుల్లో MMR Foundation తరపున విద్యార్థులకు 10,000కు పైగా నోట్బుక్స్ పంపిణీ చేసేలా కార్యాచరణ రూపొందిస్తున్నట్లు థామస్ చెప్పారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు సిహెచ్ పున్నయ్య, అధ్యాపక, అధ్యాపకేతర సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. ఈ రోజు ఫేర్వెల్ జరుపుకుంటున్న 10వ తరగతి విద్యార్థిని విద్యార్థులకు థామస్ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా స్కూల్ సిబ్బంది ఆయన్ను ఘనంగా సన్మానించారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు MMR Foundation ఆధ్వర్యంలో మన ఈతముక్కల్లో జడ్పీ హై స్కూల్లో ఉన్న 10th class విద్యార్థులకి రేపు జరగబోయే 10th class exams గురించి వాళ్ళకి సపోర్టెడ్గా ఇక్కడ ఈ స్కూల్లో మనం ఎంక్వైరీ చేస్తే బీదవాళ్ళు చాలామంది ఉన్నారని చెప్పారు. వాళ్ళకి చిన్న ప్రోద్బలంగా మనం ఏంటంటే చిన్న సహాయము ఏంటంటే ఎగ్జామ్స్కి సరిపడే మెటీరియల్, ఒక ప్యాడు, పెన్ను, స్కేలు, ఇటువంటి ఐటమ్స్ ఒక గిఫ్ట్గా ఇక్కడ ఉన్న 150 మంది విద్యార్థులకి ఈరోజు మా MMR Foundation ద్వారా ఇవ్వటం జరిగింది. ఇది ఇవ్వటం కాకుండా ఇప్పుడు ఎగ్జామ్స్ 10th class exam రాసే ప్రతి పిల్లవాళ్ళకి ఎవరైతే ఈ మండల ఫస్ట్, డిస్ట్రిక్ట్ ఫస్ట్ ఎవరైనా వస్తే వాళ్ళకి వచ్చేసి స్పెషల్గా మేము నెక్స్ట్ ఇయర్కి వచ్చేసి వాళ్ళకి ఇంటర్మీడియట్లో ఏదైనా చదువుకోవడానికి కాలేజీకి ఫీజు విషయం కానీ, లేదా వాళ్ళకి ఇంకేదైనా ఆర్థికపరమైన వాడు వేరే చదువుకుంటుంటే ఏదైనా ఆర్థికపరమైన ఇబ్బంది అయితే మా MMR Foundation నుంచి స్పెషల్గా సపోర్ట్ చేస్తామని చెప్పేసి ఈరోజు సభాపూర్వకంగా తెలియజేయడం జరిగింది. ఇంతమంది ఈరోజు పార్టిసిపేట్ చేసి ఇక్కడ ఈ తీసుకోవటం కాదు, గిఫ్ట్లు ఎగ్జామ్స్లో ఆనందంగా పాల్గొని బాగా ఎగ్జామ్స్ రాసి మంచి మార్కులతో ఉత్తీర్ణులు అవుతారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much.
Makkena Maria Roji Foundation మా మదర్ పేరు. మా మదర్ చనిపోతే ఆమె పేరు మీద నేను ఈ ఫౌండేషన్ స్టార్ట్ చేశాను. గత 13 సంవత్సరాల నుంచి ఈ ఫౌండేషన్ ద్వారా నేను అనేక మంది వృద్ధులకి, ప్లస్ బ్లైండ్స్కి, మానసిక వికలాంగులకి, దివ్యాంగులకి, ఈ ఎడ్యుకేషన్ పిల్లల చిల్డ్రన్కి అందరికీ సహాయం చేస్తూ ఉన్నాను.
మెయిన్ ఏంటంటే, నేను ఈరోజు మీ జెడ్పీ స్కూల్లో ఈ యొక్క కార్యక్రమం పెట్టడానికి కారణం ఏంటంటే, మీరు 10th class exams రాస్తున్నారు, అందరికీ ఆల్ the best చెప్పేసేసి మీ మాస్టర్ గారిని అడిగాను ఫస్ట్, మీ పున్నయ్య మాస్టర్ గారిని, సార్ ఇలా మేము ప్రతి స్కూల్లో చేస్తున్నాం, ఈత మొక్కలు ఇంతవరకు రాలేదు, మొట్టమొదటిసారి మీ ఊరు వస్తున్నామంటే, సార్ మా చిల్డ్రన్కి చేయండి, మా చిల్డ్రన్ అందరూ కొంచెం పేదవాళ్ళు ఉన్నారు, అందరూ ఉన్నారు, మా స్కూల్కి వస్తే ఇంకా మీ కోఆపరేషన్ బాగుంటుంది అని చెప్పి చెప్పారు. ప్రతి మనిషి దగ్గర ఏదున్నా దోచుకొని వెళ్తారు, బట్ ఎడ్యుకేషన్ అనేది జ్ఞానం. దాన్ని మీ దగ్గర నుంచి మీరు చనిపోయేంత వరకు మీ దగ్గర ఉంటుంది. మీరు చనిపోయేంత వరకు వేరే వారికి జ్ఞానాన్ని ఇవ్వడానికి ఉపయోగపడేది ఈ చదువు. దీన్ని కానీ మీరు సరిగ్గా యూటిలైజ్ చేసుకొని భావితరాలకి మీరే కాబోయే ఇప్పుడు దేశ నాయకులు ఉన్నారు, ఇప్పుడు సీఎంలు ఉన్నారు, ప్రధానమంత్రులు ఉన్నారు. మన ప్రధానమంత్రి గారు ఏం చేశారు? ఒకప్పుడు ఛాయ్ అమ్మారు, ఈరోజు దేశ ప్రధాని అయ్యారు. మీరు అటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు సీఎంలు కావడానికి కానీ మంచి మంచి ఆఫీసర్స్, ఐఏఎస్ ఆఫీసర్స్, ఐఆర్ఎస్ ఇటువంటి ఆఫీసర్లు అవుతారని చెప్పి ఆశిస్తూ, ఈరోజు ఏంటంటే ఈ కార్యక్రమానికి ముందుగా మమ్మల్ని ఆహ్వానించిన ఈ జెడ్పీ స్కూల్ స్టాఫ్ మొత్తానికి స్పెషల్గా thanks చెప్తున్నాను. ఇంకొక విషయం ఏంటంటే, నాలో ఉన్న గొప్ప విషయం, నేను ఇప్పటికీ ప్రకాశం జిల్లాలో 73 సార్లు రక్తదానం చేశాను. నేను నా బ్లడ్ని 73 సార్లు డొనేట్ చేశాను నేను. అది సేవా దృక్పథంతో. మీరు కూడా 18 ఇయర్స్ నిండంగానే, 18 ఇయర్స్ కంప్లీట్ అయిన తర్వాత మీరు కూడా బ్లడ్ డొనేషన్ చేస్తే ఎదుటి వారి ప్రాణాలు కాపాడటానికి మీకు ఒక మంచి అవకాశం. సహాయం చేసే గుణం అనేది ఈ రోజు నుంచే మీరు అలవాటు చేసుకోండి. ఈ వయసు నుంచి అలవాటు చేసుకుంటే మా స్టేజ్కి వచ్చేలాగా మమ్మల్ని మించిపోతారు.